హాయ్ అండి చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, హాయ్ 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 హలో అండి. అయితే ఒక విషయం చెప్తాను నేను, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ప్రపంచంలో మనకి కనిపించేవి, మన జరుగుతున్న విషయాలు ఇవన్నీ కూడాను తాత్కాలికం, చాలా తాత్కాలికం అనేది కనుక మీరు కనుక గుర్తుపెట్టుకుంటే మీరు జీవితాన్ని ఇంకా ఎక్కువగా ఆస్వాదించటానికి కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్క నిమిషాన్ని మీరు విలువైన దానిగా మీరు తయారు చేసుకుని దాన్ని ఆస్వాదించడానికి కానీ మీకు పనికొస్తుందన్నమాట. ప్రతి విషయం, ప్రతి వస్తువు, ఇదిగో ఈ వస్తువు ఉంది, ఇదిగో నాకు ఇదిగో ఇది ఉంది, ఇది కూడా తాత్కాలికమైన, కొన్నేళ్ళు పోయిన తర్వాత ఇది నేను వాడను, లేదు ఇది కొన్నేళ్ళు పోయిన తర్వాత అసలు నేనే ఉంటానో లేదో తెలియదు. కాబట్టి ఇవన్నీ తాత్కాలికమే. నేననే దాన్ని కూడా తాత్కాలికమే. ఏదో బతికున్నాం కాబట్టి ఏదో మాట్లాడుకుంటున్నాం, అన్నీ చేస్తున్నాం. అయితే అండి, మీ చుట్టూ ఉన్న వస్తువులు కానీ జరుగుతున్న విషయాలు కానీ ఇవేవి కూడాను ఏవి కూడాను శాశ్వతం కాదు, అన్నీ తాత్కాలికమే అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. కానీ ఏంటి మరి తాత్కాలికం కాదు అంటారు, మరి శాశ్వతం ఏంటంటే మన మనసులో ఉన్న ప్రేమ ఎదటి వాళ్ళ పట్ల, ఎదట జీవుల పట్ల, మూగ జీవులు కావచ్చు, ఎదటి వాళ్ళు కాబట్టి అది ఏదైతే ప్రేమ దయ ఉంటుందో అవి మాత్రమే శాశ్వతం అండి. మీరు దయగలిగి ఎవరి మీదైనా ఏదన్నా మీరు ఏదన్నా మంచి పని చేశారంటే అది ఎప్పుడు శాశ్వతంగా ఉండిపోతుంది, ఎప్పుడు గుర్తు చేసుకుంటారు వాళ్ళు. అట్లాగే మనం ఎవరి మీదన్నా చాలా ప్రేమగా, చాలా చక్కగా మనసు నిండు గుండెతో గుండెల్లో పెట్టుకుని చాలా చక్కగా హాయిగాను ఆవిడకి ఇలా ఈ పని చేయాలి, అతనికి ఈ పని చేయాలి, అదిగో పాపం చలికాలంలో బాధపడుతున్నది ఆ ముసలావిడ, ఆవిడకి అదేదో ఆ దుప్పటి ఇచ్చాము అని కనుకంటే ఇది శాశ్వతం. ఇది అంటే దుప్పటి శాశ్వతం కాదండి, కానీ ఏంటంటే మీరు చేసిన ఆ పని, ఆ ఇచ్చిన ఆ దుప్పటి, ఆ మీరు చేసిన ఆ చర్య మాత్రం శాశ్వతం అంటాను. కాబట్టి ఏంటి శాశ్వతం అంటే ప్రేమ, దయ, కరుణ, ఇవి శాశ్వతం. ఇదిగో ఇవన్నీ కూడాను మామూలు మెటీరియల్ థింగ్స్ అన్నీ కూడాను శాశ్వతం కాదు అనేది మాత్రం ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.